నమస్తే, welcome to RTV Telugu. ప్రస్తుతం నాతో పాటు జాజుల శ్రీనన్ ఉన్నారు, మాట్లాడే ప్రయత్నం చేస్తాం. ఈ ఈ బీసీ ఉద్యమానికి సంబంధించి నలభై రెండు శాతం రిజర్వేషన్ కేటాయించారంటూ కూడా ఆయన పలుమార్లు మాట్లాడడం జరిగింది. దీనికి సంబంధించి ఎమ్మెల్సీ ఎలక్షన్లో కూడా ఖచ్చితంగా బీసీలు అందరూ కదిలి రావాలంటూ కూడా ఒక పిలుపునివ్వడం జరిగింది. ఈ నేపథ్యంలో ఇటీవల ఏదైతే కాంగ్రెస్ పార్టీ అనౌన్స్ చేసిన సీట్ల గురించి కావచ్చు, ఎమ్మెల్సీ సీట్ల గురించి కావచ్చు, ఇటు బీఆర్ఎస్ పార్టీ ఇచ్చిన ఎమ్మెల్సీ సీట్ల గురించి కావచ్చు, దీని గురించి కూడా చర్చించే ప్రయత్నం చేద్దాం. నమస్తే అన్న.
నమస్తే.
ప్రధానంగా అంటే ఇప్పుడు ఎమ్మెల్సీ ఎన్నికల గురించి మనం మాట్లాడుకుంటే, మీరు మన ప్రెస్ మీట్లో కూడా మాట్లాడడం జరిగింది. ఎమ్మెల్సీ క్యాండిడేట్లు బీసీలు ఎక్కడ నిలబడితే అక్కడ మన బీసీలు అందరూ కూడా ఓట్లు వేయాలని చెప్పి ఆ రకంగా జరిగింది అనుకోవచ్చా? అంటే బీసీలు అందరూ తరలి రావడం జరిగిందా?
ఆ ప్రభావం ఖచ్చితంగా దీని మీద పడ్డదని మనకు స్పష్టంగా కనపడుతుంది. ఇప్పుడు రాష్ట్రంలో ఐదు ఎమ్మెల్యే కోటా ద్వారా ఎన్నిక కాబడేటువంటి ఐదు ఎమ్మెల్సీ స్థానాలకు నోటిఫికేషన్ వెలువడింది.
అవును
ఈరోజు లాస్ట్ డేటు. ఇందుకు సంబంధించినటువంటి కాంగ్రెస్ పార్టీకి అయినటువంటి మిత్రపక్షాలకు నాలుగు సీట్లు, అదేవిధంగా బీఆర్ఎస్ పార్టీకి ఒక సీటు, మొత్తం ఐదు సీట్లు ఎమ్మెల్యేల సంఖ్యను బట్టి ఐదు సీ ఐదు ఎమ్మెల్సీ స్థానాలు ఆ పార్టీలకు వచ్చినాయి.
అవును అవును
ఈరోజు చూడండి, మొట్టమొదటిసారి ఫస్ట్ టైం ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ నుంచి మొదలుకుంటే తెలంగాణ రాష్ట్రం వరకు ఫస్ట్ టైం ఐదుగురు ఎమ్మెల్సీ అభ్యర్థుల్లో ఒక అగ్రకుల అభ్యర్థి లేకుండా అన్ని రాజకీయ పార్టీలు బీసీ, ఎస్సీ, ఎస్టీ అభ్యర్థులను మాత్రమే ప్రకటించినాయి. ఇది ఒక చరిత్ర. మరి పోటీపడి ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఒక ఎస్సీకి, ఒక ఎస్టీకి, ఒక బీసీకి మూడు స్థానాలలో, అదేవిధంగా బీఆర్ఎస్ పార్టీ కేసీఆర్ గారు కూడా ఒక బీసీకి, ఆ తర్వాత ఈవెన్ సిపిఐ పార్టీ కూడా మళ్ళీ ఒక బీసీకే అవకాశం కల్పించింది.
అవును బీఆర్ఎస్ బీసీ బీసీ
ఇది చరిత్ర కాదా? అంటే బీసీలలో వస్తున్నటువంటి ఓటు చైతన్యం, బీసీలలో వస్తున్నటువంటి భావజాల వ్యాప్తి ఉద్యమం, బీసీలలో రాజకీయ సామాజిక చైతన్య ఒక విస్ఫోటనానికి ఈ రాజకీయ పార్టీలు భయపడిపోయి ఈరోజు బీసీలకు ఇవ్వకపోతే మా మనుగడ రాజకీయంగా మనుగడ ఉండదు, కాబట్టి బీసీలకు ఇవ్వాల్సినటువంటి అవసరం ఏర్పడ్డది అని చెప్పి ఇలా ఐదుకు ఐదు బీసీ, ఎస్సీ, ఎస్టీలకే ఇచ్చినాయి కదా, బహుజన సమా బహుజన సమాజానికి ఇచ్చినాయి కదా. అంటే ఇంతకంటే ఎక్కువ ఏం కావాలి? మొన్న మేము ఈ మధ్యన చేస్తున్నటువంటి బీసీ రాజకీయ ఉద్యమం కావచ్చు, అదేవిధంగా ఈ మధ్యన ఎమ్మెల్సీ ఎన్నికల్లో మూడు స్థానాలలో నల్గొండ, ఖమ్మం, వరంగల్, అదేవిధంగా కరీంనగర్, నిజామాబాద్, ఆదిలాబాద్, మెదక్ ఎమ్మెల్సీ స్థానాల్లో అటు ఉపాధ్యాయ ఎమ్మెల్సీ స్థానాలు కానీ ఇటు గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ కానీ బీసీ అభ్యర్థులను బరిలో నిలపడం మూలంగా ఇలా రాజకీయ పార్టీలు చావు తప్పి కన్నులొట్టబోయినట్టు గెలిచినాయి.
ఉమ్.
ఒక బీసీని గెలిపించుకోగలిగినాం, ఒక బీసీ ఇవాళ నువ్వా నేనా అని తలపడ్డాడు. అదేవిధంగా నల్గొండ, ఖమ్మం, వరంగల్లో ఉపాధ్యాయ యూనియన్లు మొదటి ప్రాధాన్యత ఓటుతో గెలవకుండా ఈరోజు ఒక బీసీ ఎజెండాతోటి ఈ ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఈ రాజకీయ పార్టీలకు బీసీల యొక్క రాజకీయ చైతన్యం ఏందో, ఓటు పోలరైజేషన్ ఏందో ఇలా చూపించగలిగినాం.
ఉమ్. అంటే ఈ ఈ రాజ్యాధికారం కదా మన మెయిన్ ఎజెండా కానీ టార్గెట్ కానీ రాజ్యాధికారం. మరి ఈ రాజ్యాధికారం అనేది వచ్చే ఛాన్స్ ఉంటుంది, ఎందుకంటే ఒక పక్క రెడ్డిలు, ఒక పక్క వెలమలు, ఈ రెండు ఉన్నాయి. మరి ఈ మధ్యలో మరి బీసీలకి అంత ఛాన్స్ ఉంటుందా?
మేము మొన్న చెప్పినాము మీకు, రెడ్ల రాజకీయాలకు చరమగీతం పాడతామని చెప్పినాము.
ఉమ్. ఉమ్.
ఇలా రెడ్ల రాజకీయాలకు చరమగీతం పాడినట్టే కదా.
ఉమ్.
సరే, ఆ వివిధ పార్టీల గొడుగుల కింద, రాజకీయ పార్టీల జెండా కింద ఉన్నటువంటి వాళ్ళకే ఇవ్వచ్చు.
ఉమ్.
కానీ ఎవరికి ఇచ్చారు అక్కడ?
ఉమ్.
బీసీ, ఎస్సీ, ఎస్టీ బిడ్డలకు ఇచ్చారు. అంటే రెడ్ల రాజకీయాలకు మేము చెక్ పెడతాం, రెడ్ల రాజకీయ ఆధిపత్యాన్ని అడ్డుకొని తీరుతామని చెప్పినాం.
ఉమ్. ఉమ్.
కానీ ఇవాళ ఎమ్మెల్సీ ఎన్నికలలో, ఇవాళ ఎమ్మెల్యే కోటా స్థానాలలో ఒక్క రెడ్డి ఎమ్మెల్సీ లేకుండా అడ్డుకోగలిగినాం కదా.
అంటే ఇక్కడితో ఫుల్ స్టాప్ పడుతుందా మరి?
భవిష్యత్తులో కూడా
అంటే ఉద్యమాలకి ఇక్కడితో ఫుల్ స్టాప్ పడుతుందా మరి కేవలం దీని దీంతో?
ఇంకా అంటే బీసీలకు, బీసీలలో వస్తున్నటువంటి ఒక రాజకీయ చైతన్యానికి ఇది ఒక మొదటి మెట్టు లాంటిది.
ఉమ్. ఉమ్.
ఖచ్చితంగా మా టార్గెట్ బీసీ వాళ్ళే ముఖ్యమంత్రి కావాలి, బీసీలకే రాజకీయ అధికారం దక్కాలి, మెజార్టీ ప్రజలు పాలితులుగా కాకుండా పాలకులుగా రావాలనేది మా లక్ష్యం. ఆ లక్ష్యం కోసం ఖచ్చితంగా మా పోరాటం ఆగదు.
ఉమ్.
బరాబర్ రాజకీయ పోరాటం మొదలుపెట్టినాం. ఆ రాజకీయ పోరాటాన్ని ఆపే ప్రసక్తి లేదు.
ఉమ్. ఉమ్.
ఇవాళ బీసీలను, ఎస్సీలను, ఎస్సీలను, ఎస్టీలను కొద్దిగా సీట్లు ఇచ్చి వీళ్ళని మచ్చిక చేసుకోవచ్చు.
ఉమ్.
కానీ అంత మాత్రాన రాజకీయంగా బీసీలకు రాజ్యాధికారం వచ్చిందన్నట్టు కాదు కదా.
ఉమ్.
ఖచ్చితంగా బీసీలకు సంపూర్ణంగా మా జనాభా దామాష ప్రకారం అసెంబ్లీలో అరవై మంది బీసీ బిడ్డలను ఎమ్మెల్యే గెలిపించుకోవాలి.
ఉమ్.
అదేవిధంగా తొమ్మిది మంది పార్లమెంట్ సభ్యులను గెలిపించుకోవాలి. ఇరవై ఎనిమిది మంది ముఖ్యమంత్రులైనా ఒక్క ముఖ్యమంత్రి బీసీ కాలేదు కాలేదు కాబట్టి రెండు వేల ఇరవై ఎనిమిదిలో వంద వంద శాతం బీసీ ముఖ్యమంత్రి బీసీ ముఖ్యమంత్రి పీఠం మీద బీసీ బిడ్డను కూర్చోబెట్టడమే మా లక్ష్యంగా ముందుకు సాగుతాం.
ఉమ్. అంటే కనీసం అంటే ఈ బీసీ ఉద్యమం పేరెత్తిన కాంగ్రెస్ నాయకులను కూడా సస్పెండ్ చేస్తున్న పరిస్థితి కనపడతా ఉంది కదా. ఇప్పుడు తీన్మార్ మల్లన్న లాంటి వాళ్ళని కానీ వీళ్ళు కానీ, అంటే మరి ఈ ఈ పరిస్థితుల్లో కనీసం కాంగ్రెస్లో బీసీలు మాట్లాడే పరిస్థితి కనపడట్లేదు.
ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ఇలా సస్పెండ్ చేస్తే సస్పెండ్ చేస్తుందని చెప్పి ఇలా తీన్మార్ మల్లన్నను సస్పెండ్ చేశారు. కానీ నేను అంటున్న మరి చిన్నారెడ్డి గారు కూడా మాట్లాడారు కదా పార్టీని ధిక్కరించి.
ఉమ్, ఉమ్,
అదేవిధంగా మొన్నటికి మొన్న మల్రెడ్డి రంగారెడ్డి గారు మంత్రి పదవి వేయకపోతే నా దారి నేను చూసుకుంటా, పార్టీతోటి తాడో పేడో తెలుసుకుంటా అన్నాడు కదా.
ఉమ్, ఉమ్, ఉమ్,
అదేవిధంగా భూపాల్ రెడ్డి గారు, పటాన్చెరు ఎమ్మెల్యే భూపాల్ రెడ్డి గారు, వారు ఇవాళ మైపాల్ రెడ్డి గారు మైపాల్ రెడ్డి గారు ఏం పార్టీ అని కాంగ్రెస్ పార్టీని ప్రత్యక్షంగా వందల మంది ముందల బండబూతులు మాటల్లో అనలేనటువంటి బండబూతులు తిరుగుతున్నాడు కదా.
మైపాల్ రెడ్డి.
అంటే రెడ్లకు ఒక న్యాయం, బీసీలకు ఒక న్యాయమా? ఈరోజు నేను అడుగుతున్నా, ఇలా కాంగ్రెస్ పార్టీకి వాళ్ళ కాంట్రిబ్యూషన్ ఏంది, రెడ్లకి రెడ్ల యొక్క కాంట్రిబ్యూషన్ ఏంది? ఈరోజు మైపాల్ రెడ్డి గారు ఆయన మనుగడ కోసం అక్కడ కాట శ్రీనివాస్ గౌడ్ అనే ఒక బీసీ బిడ్డ ఉంటే కాట శ్రీనివాస్ గౌడ్ని ఒడగొట్టి ఇలా ఆయన మీద పెత్తనం చేయడానికి ఇవాళ అధికారంలో ఉంది కాబట్టి ఆయన రాజకీయంగా పలుకుబడి సంపాదించుకోవడానికి మాత్రమే అధికార పార్టీలోకి వచ్చాడు. ఆయన కాంగ్రెస్ పార్టీ మరి ఎందుకు ఆయన మీద చర్యలు తీసుకోండి, మెడలు బట్టి బయటికి గెంటేయాలి కదా. అదేవిధంగా మల్రెడ్డి రంగారెడ్డి గారి చరిత్ర ఏంది? మల్రెడ్డి రంగారెడ్డి గారు ఎన్ని పార్టీలు మారారు? మల్రెడ్డి రంగారెడ్డి గారు తెలుగుదేశం పార్టీ నుంచి మలక్పేట ఎమ్మెల్యే అయ్యిండు కదా. ఆ తర్వాత ఇప్పుడు ఆయన మంత్రి పదవి అడుగుతున్నాడు. ఆయన తమ్మునికి క్యాబినెట్ హోదా చైర్మన్ ఇచ్చారు కదా. నీ మీకు టికెట్ ఇవ్వడమే ఎక్కువ. అక్కడ ఇబ్రహీంపట్నం నియోజకవర్గంలో డెబ్బై శాతం మంది బీసీలు ఉంటారు. మరి డెబ్బై శాతం మంది బీసీలం కాదని కాంగ్రెస్ పార్టీ టికెట్ ఇచ్చింది. మీ అలా ఆయన ఎక్కడ ఇబ్రహీంపట్నం ఆయనది కాదు కదా, ఆయన ఉండేది ఎల్బీనగర్లో ఉంటాడు.
అవును.
ఎల్బీనగర్ నియోజకవర్గానికి వెళ్ళి పోటీ చేశాడు గతంలో. ఇప్పుడు ఇబ్రహీంపట్నం నియోజకవర్గంకి వెళ్ళి పోటీ చేస్తున్నాడు.
అవును.
మరి బీసీ ఎస్సీ ఎస్టీలను కాదని టికెట్ ఇచ్చారు కదా, మీ తమ్మునికి క్యాబినెట్ చైర్మన్ ఇచ్చారు కదా. అంటే మరి మల్రెడ్డి రంగారెడ్డి గారు నేను త్యాగం చేసి బీసీలకు టికెట్ ఇచ్చల్, మీరు రాజీనామా చేయి. మల్రెడ్డి రంగారెడ్డి గారు నిజంగా బీసీల పట్ల మీకు చిత్తశుద్ధి ఉంటే రాజీనామా చేయండి. రాజీనామా చేసి ఒక బీసీలకు అవకాశం ఇవ్వండి. అదేవిధంగా ఇలా చిన్నారెడ్డి గారు చిన్నారెడ్డి గారు సత్యంత వరకు పదవులే కదా.
అవును.
ఇప్పుడు చిన్నారెడ్డి గారికి క్యాబినెట్ హోదా కలిగినటువంటి ప్రణాళిక సంఘం వైస్ చైర్మన్గా ఇచ్చారు కదా. క్యాబినెట్ క్యాబినెట్ మంత్రి కాకుండానే ఎమ్మెల్యే కాకుండానే క్యాబినెట్ మీటింగ్లో చిన్నారెడ్డి గారు కూర్చుంటున్నారు కదా. అయినప్పటికీ చిన్నారెడ్డి గారు ఆ లోకల్ ఎమ్మెల్యే ఇంకొక మెగారెడ్డి, ఆయన కూడా రెడ్డే, ఆ మెగారెడ్డో వరద ఏదో ఉంది ఎమ్మెల్యే, ఆయనని ఓపెన్గా తిడుతున్నాడు కదా.
అవును.
అంటే మీకు లేనటువంటి క్రమశిక్షణ, మీకు లేనటువంటి పార్టీ నిబంధనలు బీసీలకు ఎందుకు ఉంటాయి? అంటే బీసీలకు ఒక న్యాయం, ఎస్సీలకు ఒక న్యాయమా? ఒక ఎస్సీ బిడ్డ బక్క జడ్సన్ బక్క జడ్సన్ గారు ఒక ఎస్సీ బిడ్డ టీఆర్ఎస్ ప్రభుత్వం మీద విప వికలాంగుడు అయినప్పటికీ ఎన్నోసార్లు పోలీసులు అరెస్ట్ చేసి జైలుకు పంపినప్పటికీ అతను నిక్కిచ్చిగా పోరాటం చేసి కేసీఆర్ మీద ఉద్యమం చేసిండు.
అవును.
ఒక చిన్న మాట నేను చెప్పి కాంగ్రెస్ పార్టీలకు ఎందుకు ఎందుకు ఆయన్ని సస్పెండ్ చేశారు? కాబట్టి ఇక్కడ ముఖాన్ని చూసి బొట్టు పెట్టేటువంటి కార్యక్రమం కాంగ్రెస్లో నడుస్తుంది. ఇది మంచిది కాదు.
ఉమ్.
ఇలా బీసీలైనా ఓసీలైనా ఇతరులైనా ఇలా మాట్లాడే స్వేచ్ఛ ఉన్నది, రాజ్యాంగం కల్పించినటువంటి ప్రాథమిక హక్కులు ఉన్నాయి, దాన్ని గౌరవించాలి. లేకపోతే మాత్రం బీసీ ఎస్సీ ఎస్టీలతో పెట్టుకున్న కేసీఆర్ ఏమైందో చూస్తున్నారు కదా, మీకు కూడా అదే విధంగా పోవాల్సి వస్తుందని చెప్పి తెలియజేస్తున్నాం.
అంటే తిరగబడే పరిస్థితి వస్తుందా? బీసీలు అందరూ కూడా మళ్ళీ అంటే తిరుగుబాటు చేసే పరిస్థితి కనపడతా ఉందా? అంటే స్థానిక సంస్థ ఎన్నికలు ఉన్నాయి, ఇంకా ఈ ఎమ్మెల్సీతో అవ్వలేదు, మరి తిరగబడతారనుకుంటున్నారా బీసీ?
రాష్ట్రంలో బీసీల రాజకీయ సునామీ మొదలైంది.
ఉమ్.
దీన్ని ఏ శక్తి ఆపలేదు.
ఉమ్.
అరచేతిని అడ్డుపెట్టి సూర్యకాంతిని ఎట్లయితే ఆపలేమో ఈ బీసీ ప్రభంజనాన్ని ఈ ఎవ్వరు కూడా ఆపలేరు. రేపు లోకల్ బాడీ ఎన్నికల్లో కూడా, స్థానిక సంస్థల ఎన్నికలు కూడా జనరల్ స్థానాలన్నీ పోటీ చేయబోతున్నాం.
ఉమ్.
జనరల్ స్థానాల్లో ఎక్కువ తొంభై శాతం బీసీ బిడ్డల్ని గెలిపించబోతున్నాం. ఈరోజు పది మంది ఎమ్మెల్యేలు బీఆర్ఎస్ పార్టీకి వెళ్ళి కాంగ్రెస్లో పోయారు.
అవును.
రేపో మాపో సుప్రీంకోర్టు జడ్జిమెంట్ తోటి వాళ్ళ మీద అనర్హత వేటు పడుతుంది.
ఉమ్.
అప్పుడు ఉప ఎన్నికలు వస్తే ఆ పది నియోజకవర్గాల్లో కూడా బీసీలు నిలబెడతాం.
ఉమ్.
నిలబెట్టి బీసీలు అంటే మేము ఓట్లేసే వాళ్ళమే కాదు, మేము జెండాలు మోసే వాళ్ళమే కాదు, ఖచ్చితంగా బీసీలు అంటే పాలకులం అనే విధంగా వాళ్ళకు రుచి చూపిస్తాం.
అంటే బేసిక్గా సీఎం కుర్చీ బీసీల టార్గెటా ఇక ఇ- ఇ- ఇక ఇక మీదట?
ఇప్పుడు నిర్ణయాధికారం ఎవరి చేతులు ఉంది?
ఉమ్.
నిర్ణయాధికారము పాలనా పగ్గాలు ముఖ్యమంత్రి, చీఫ్ మినిస్టర్ ముఖ్యమంత్రి చేతిలో ఉంది.
ఉమ్. ఉమ్. ఉమ్.
కాబట్టి ఆ ముఖ్యమంత్రి చేతిలో ఉంది కాబట్టి ఇలా ఆ ముఖ్యమంత్రి సీటు మెజార్టీ ప్రజలకు దక్కాలంటున్నాం.
ఉమ్. ఉమ్.
ఇలా ముఖ్యమంత్రి సీటు బీసీలకు వస్తేనే, ఎందుకు అంటే ఇలా ముఖ్యమంత్రి సీటు మీద కూర్చున్నటువంటి సామాజిక వర్గానికి సంబంధించిన వాళ్ళకే ఎక్కువ బెనిఫిట్ అవుతుంది.
ఉమ్.
ఇలా సహజ వనరులన్నీ ల్యాండు, వైను, మైను మొత్తం సహజ వనరులన్నీ ఎవరి చేతిలో పోతున్నాయి?
ఉమ్. ఉమ్.
లక్షల కోట్ల కాంట్రాక్టులు ఎవరి చేతిలో పోతున్నాయి? అదేవిధంగా ఇలా ఈ ఈ యొక్క సంపద మొత్తం ఎవరి చేతిలో పోతుంది? ఇలా లేనోడు స్వాతంత్రం వచ్చిన డెబ్బై ఎనిమిది సంవత్సరాల తర్వాత కూడా ఇందిరమ్మ ఇండ్ల కోసం దరఖాస్తు చేసుకున్నామంటే కోట్ల మంది ఎందుకు దరఖాస్తు చేసుకుంటున్నారు? రూ రూపాయి కిలో బియ్యం కోసం, ఇలా రేషన్ కార్డు కోసం ఎవరు ఎక్కువ దరఖాస్తు చేసుకుంటున్నారు?
ఉమ్.
ఇలా సంక్షేమ పథకాల కోసం సాగిపడి అడుక్కోవాల్సిన పరిస్థితి ఎందుకు వచ్చింది? అంటే మీరేమో రోజు రోజుకు ఇలా ఫామ్ హౌజులు ఫాలి హౌజులు కట్టుకొని వందల వేల కోట్లు సంపాదిస్తుంటే, ఇలా ఒక పేదవాడు రెక్కాడితే డొక్కాడనటువంటి ఉత్పత్తి చేసేటువంటి ఈ పేద కులాలు ఇలా రోజు రోజుకు సంక్షేమ పథకాలకు, స్కాలర్షిప్ల కోసం ఎన్ని రోజులు అడుక్కోవాలి?
ఉమ్.
కాబట్టి ఇలా పన్నులు మేము కట్టాలి, ఉత్పత్తి మేము చేయాలి, ఈ దేశ సంపద రాష్ట్ర సంపద మేము సృష్టించాలి. ఆ ఖజానా మీద మీరు కూర్చొని మా జీవితాలతో చెలగాటమాడతారా?
ఉమ్.
కాబట్టి మేము ఇలా నేను అంటున్నా, రాష్ట్రంలో కేసీఆర్ ఏడు ఏడు లక్షల అప్పు చేసి కోట్ల అప్పు చేసిండు.
హ్మ్.
ఇప్పుడు రేవంత్ రెడ్డి మళ్ళీ వచ్చి రెండు రెండు లక్షల కోట్ల అప్పు చేసిండు.
హ్మ్.
మొత్తం తొమ్మిది లక్షల కోట్ల అప్పు అయింది.
హ్మ్.
తొమ్మిది లక్షల కోట్ల అప్పుల్లో మేము అరవై శాతం అప్పులు మేము కట్టాలి కదా బీసీలం.
అవును. అవును.
ఎస్సీ ఎస్టీ మైనార్టీలను కలుపుకుంటే తొంభై శాతం అప్పులు మేము కట్టాలి కదా.
హ్మ్.
తొంభై శాతం సంపద ఏమో మీకు పోతుంది, అరవై అరవై తొంభై శాతం అప్పులేమో మా మీద పడతాయి. బీసీల మీద అరవై శాతం, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ కలుపుకుంటే తొంభై శాతం.
హ్మ్.
అంటే అప్పుల్లో వాటా ఉంది కానీ మాకు ఆదాయంలో, అంతస్తుల్లో, సంపదలో మాకు ఎందుకు వాటా లేదు?
హ్మ్.
అంటే ఎన్ని రోజులు ఇంకా? ఇది నేను మాట్లాడేది మానవీయ కోణంలో మాట్లాడుతున్నా.
రైట్.
ఒక ఆకలి ఆకలిగా ఉన్నవానికి ఆకలి విలువ తెలుస్తుంది, బిర్యానీ తిన్నవాడుకు ఆకలి విలువ తెలియదు. ఈరోజు కోట్లాది మంది పేద ప్రజలు, అదేవిధంగా ఉత్పత్తి కులాలు, బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీలు, ఇలా దుక్కి దున్నోడు, మొక్క నాటినోడు, అదే కుండలు చేసినోడు, బట్టలు ఉతికినోళ్ళు, అదే క్షవరాలు చేసినోళ్ళు, అదే పండ్లు తెచ్చినోళ్ళు, చేపలు పట్టినోళ్ళు, పాలు విసికినోళ్ళు, తాళ్ళు ఎక్కినోళ్ళు, గొర్రెలు కాసినోళ్ళు, బండలు కొట్టి బంగ్లాలు కట్టినోళ్ళు, చెరువులు కట్టినోళ్ళు, ఆనకట్టలు కట్టినోళ్ళు, ఈ సమాజానికి సేవ చేసినటువంటి వాళ్ళేమో అన్నమో రామచంద్ర అంటూ స్వాతంత్రం వచ్చిన డెబ్బై ఎనిమిది సంవత్సరాల తర్వాత కూడా అయ్యా దేయి అని అడుక్కోవాలి.
హ్మ్. హ్మ్.
ఏ కష్టము చేయకుండా, ఎన్నడూ చెమట చిందించకుండా ఏసీ బంగ్లా నుంచి ఏసీ కార్లలో తిరిగి వందల వేల కోట్లు సంపాదించి మీరేమో ఇలా తల తూగాలనా, మీరేమో ఎంజాయ్ చేయాలి, మీరేమో ఈ ఈ పవర్ని ఎంజాయ్ చేయాలి, పైసల్ని ఎంజాయ్ చేయాలి, మొత్తం మీ మీరు మీ కుటుంబాలు తరతరాలు మీరు సుఖంగా బతకాలి.
హ్మ్.
కానీ మేము మాత్రం ఇలా మాకు ఒక మంచి విద్య లేదు, మంచి వైద్యం లేదు, అదేవిధంగా మంచి క్వాలిటీ లైఫ్ లేదు, ఏది లేదు.
హ్మ్. అంటే ఒక ఒక పక్క బీసీలందరూ కూడా ఇప్పుడు నలభై రెండు శాతం రిజర్వేషన్ కోసం మాట్లాడుతున్నప్పుడు అందులో తప్పులు తడక ఉంది, ఖచ్చితంగా దీన్ని మళ్ళీ రీయూనియన్ చేయాలి ఖచ్చితంగా అంటూ ఏదైతే మాట్లాడుతూ ఉన్నారో దీని ఇంకా రిపోర్ట్ రాకముందే మరి ఈరోజు టీజీపీఎస్సీ గ్రూప్ వన్ ఫలితాలు రిలీజ్ చేస్తూ ఉంది. మరి మరి దీన్ని ఎట్లా చూడాలి? మరి ఎందుకంటే ఇంకా రిపోర్ట్ రాలేదు, ప్లస్ మీరు అన్న ఏదైతే జనాభా దామాష ప్రకారం కొంచెం తక్కువ జనాభాను చూపించారు, ఖచ్చితంగా ఇరవై లక్షల మంది దాదాపు నష్టపోతున్నారు దాంట్లో.
అవును,
మరి ఇప్పుడు మరి టీజీపీఎస్సీ గ్రూప్ వన్ ఫలితాలు రిలీజ్ చేస్తుంది.
కులగణన విషయంలో మొదటి నుంచి ప్రభుత్వానికి ఇంట్రెస్ట్ లేదు.
ఉమ్,
అది నేను చెప్పిన విషయం కాదు, నేను చెప్పే విషయం కాదు, రేవంత్ రెడ్డి గారే మా రాహుల్ గాంధీ గారు చెప్తేనే చేసిన అంటుండు. అంతే తప్ప మా ప్రభుత్వం ఖచ్చితంగా చేయాలనే చిత్తశుద్ధితో చేసినామంటలేదు.
ఉమ్, ఉమ్, ఉమ్.
కాబట్టి సరే మీరు చేసిర్రు, మేము ఎట్లా ఎట్లా తప్పు చేశారు, ఏ పద్ధతిలో తప్పు చేశారు, మీరు చేసే ప్రాసెస్లో ఎన్ని తప్పులు జరిగినాయని చెప్పి మేము స్పష్టంగా చెప్పడం జరిగింది ప్రభుత్వం చర్చలు పిలిచినప్పుడే. అయినప్పటికీ కూడా సరే ఇప్పుడు నలభై రెండు శాతం రిజర్వేషన్లు కావాలి కాబట్టి ఆ నలభై రెండు శాతం రిజర్వేషన్లు వచ్చిన తర్వాత రేపు కేంద్రంతో ఫైట్ చేసి మళ్ళీ కులగణన విషయంలో దేశవ్యాప్తంగా జనగణనలో కులగణన జరిగేటువంటి ఆ విషయంలో సంపూర్ణంగా జరిగేటట్టు ప్రయత్నం చేస్తాం. ఇప్పుడు మాత్రం ఇలా నోటిఫికేషన్లు వస్తున్నాయి. Group one notification, group one results, group one results వస్తున్నాయి.
Release results వస్తున్నాయి, రిజల్ట్స్ వస్తున్నాయి.
కానీ ఇక్కడ ఒక గమనించాల్సింది ఏంటంటే ఇప్పుడుకి ఇప్పుడు రిజర్వేషన్లు పెంచే అవకాశం లేదు.
ఉమ్.
ఎందుకు అంటే గ్రూప్ వన్ నోటిఫికేషన్లోనే నోటిఫికేషన్ ఇచ్చినప్పుడే బీసీలకు ఇంత, ఎస్సీలకు ఇంత, ఎస్టీలకు ఇంత, ఓసీలకు ఇంత, జనరల్కి ఇంత, ఈడబ్ల్యూఎస్కి ఇంత అని చెప్పి అప్పుడే ఫిక్స్ చేశారు.
ఉమ్. ఉమ్.
మళ్ళీ మార్పులు చేర్పులు చెప్తే రేపు లీగల్గా న్యాయపరమైనటువంటి చిక్కులు వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. సరే, మా వాళ్ళు దమ్ముతోటి, ధైర్యంతో, తెలివితోటి జనరల్ కోటాలో కొట్టుకొస్తారు, ఆ తర్వాత ఇక్కడ వస్తాయి. కానీ భవిష్యత్తులో జరిగేటువంటి నోటిఫికేషన్లు మాత్రం ఏ నోటిఫికేషన్ వచ్చినా కూడా ఈ కులగణన లెక్కల ప్రకారం నలభై రెండు శాతం విద్యా ఉద్యోగాలు రాజకీయాల్లో రిజర్వేషన్లు పెంచిన తర్వాతనే నోటిఫికేషన్లు ఇవ్వాలి. అట్లయితేనే బీసీ ఎస్సీ ఎస్టీల పట్ల ముఖ్యమంత్రి గారికి కాంగ్రెస్ ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉన్నట్లు లెక్క. లేకపోతే మాత్రం కిందంగా గిచ్చి మీదంగా నవ్వమన్నట్టు నువ్వు ఇక్కడకు మీ జనాభా ఇంత ఉందని చెప్పి బడ్జెట్లో ఇవ్వకుండా, మా మీ జనాభా ఇంత ఉందని చెప్పి రాజకీయ పదవులు ఇవ్వకుండా, మీ జనాభా ఇంత ఉందని చెప్పి ఉద్యోగాలు ఇవ్వకుండా కులగణన చేస్తే ఏం లాభం?
ఉమ్. ఉమ్. రైట్.
దీనికి ఆ కులగణన చేస్తే లాభం చేసేంది చేయకపోతుంది. కాబట్టి మీ చిత్తశుద్ధి కావాలంటే ఫస్ట్ నోటిఫికేషన్లు గతంలో ఇచ్చినాయి ఓకే, కానీ ఇప్పుడు ఇవ్వాల్సి ఇచ్చేటువంటి నోటిఫికేషన్లు మాత్రం ఖచ్చితంగా ఆపాల్సిందే.
ఉమ్.
ఆపకపోతే మాత్రం ప్రభుత్వం మీద పెద్ద ఎత్తున మేము పోరాటం చేస్తాం.
ఎలా ఉండబోతుంది మరి జాజుల శ్రీనివాస్ నెక్స్ట్ కార్యాచరణ ఎలా ఉండబోతుంది? మరి బీసీ ఉద్యమాలే ప్రధానంగా ముందుకెళ్తా ఉన్నారు, మరి నెక్స్ట్ ఎలా ఉండబోతుంది కార్యాచరణ?
జాజుల శ్రీనివాస్ గౌడ్కు వ్యక్తిగతంగా ఏ పార్టీనో ఏ నాయకుడో ఎవరు పదవులు ఇస్తేనో పెదవులు మూసుకునేటువంటి నాయకుడు కాదు.
ఉమ్.
ఖచ్చితంగా మా జాతి గురించి బరాబర్ వంద శాతం కొట్లాడతాం.
ఉమ్.
ఇక నుంచి మేము చేసేటువంటి ఉద్యమం ఒక భూకంపాన్ని సృష్టించబోతుంది ఎట్టి పరిస్థితుల్లో.
రైట్.
ఎందుకంటే వాడు పోతే వీడు, వీడు పోతే వాడు తప్ప ఇలా బీసీలకు స్థానం లేకుండా అయిపోతుంది.
ఉమ్. ఉమ్.
కాబట్టి ఖచ్చితంగా ఒక రాజకీయంగా తెలంగాణ రాష్ట్ర రాజకీయ చిత్రపటాలను మా చిత్రపటాన్ని మార్చే విధంగా, బీసీలను రాజకీయంగా ఏకీకరణ చేసే విధంగా మా పోరాటం ఉండబోతుంది.
రైట్.